చూసారా, టమాటా మొక్కలు మనం ఇంట్లో పెంచుకుంటే చక్కగా ఇలాగ పంట వస్తుంది. ఇన్ని గుచ్చులు గుచ్చులుగా వచ్చినాయి చూడండి, కాయలు చాలా బాగా వచ్చినాయి. ఎంత బాగా వచ్చినాయి కదా. ఇలాగ మనము ఇంట్లో పెంచుకున్నప్పుడు మనము పంట కోసుకోవచ్చు. ఇలాగ రెడ్గా అవుతున్నాయి, బాగా చక్కగా ఆరోగ్యంగా పెరుగుతాయి. కాకపోతే నేలలో అయితే బాగా చక్కగా ఇలాగ వస్తాయి. అదే మనము కుండీలలో వేసుకుంటే ఇంత ఆరోగ్యంగా అయితే రావు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, మొత్తం ఇలాగ చక్కగా వచ్చినాయి. ఇలా పండుతున్నటివి కోసేసుకొని తర్వాత మళ్ళీ మనం ఇచ్చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ వచ్చిన కాయలన్నీ ఇచ్చేసేసుకోవడానికి వీలవుతుంది. అన్నీ చక్కగా వచ్చినాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఒకటి పండుతుంది.